నందమూరి కళ్యాణ్ రామ్ ప్రస్తుతం బ్యాడ్ టైంలో ఉన్నారు. చివరి హిట్ 'బింబిసార' తర్వాత వచ్చిన సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడలేదు. ఈ నేపథ్యంలో పుష్ప సినిమా రచయిత శ్రీకాంత్ విస్సాతో కొత్త ప్రాజెక్టుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ సినిమా పటాస్ సెంటిమెంట్ను రిపీట్ చేస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. నందమూరి కళ్యాణ్ రామ్కు ప్రస్తుతం బ్యాడ్ టైం నడుస్తోంది. రీసెంట్గా ఆయన చేసిన సినిమాలన్నీ డిజాస్టర్ అవుతూ వస్తున్నాయి. ఆయన చివరి హిట్ సినిమా బింబిసార. ఫాంటసీ ఎలిమెంట్స్తో వచ్చిన ఈ సినిమా కళ్యాణ్ రామ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఈ సినిమా తరువాత Kalyan Ram Amigos, Devil, Arjun Son of Vyjayanthi సినిమాలు చేశాడు. ఈ మూడు సినిమాలు కూడా అంచనాలను అందుకోలేకపోయాయి. దాంతో ఆయన నెక్స్ట్ సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఆచితూచి అడుగులు వేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఒక ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట కళ్యాణ్ రామ్. టైం ట్రావెల్ చేయనున్న బాలయ్య. ఆదిత్య తొమ్మిది వందల తొంభై తొమ్మిది కంటే ముందే నవంబర్లోనే ముహూర్తం. అల్లు అర్జున్ హీరోగా వచ్చిన పుష్ప, పుష్ప రెండు సినిమాలు ఎంత భారీ విజయాన్ని సాధించాయి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా విజయంలో డైలాగ్స్ పాత్ర చాలా కీలకం అని చెప్పాలి. ఆ డైలాగ్ రాసిన రచయిత Srikanth Vissa. ఈ రచయిత రీసెంట్గా కళ్యాణ్ రామ్కి ఒక కథను వినిపించాడట. కథ బాగా నచ్చడంతో వెంటనే ఓకే చెప్పేశాడట. ఈ కథ అయితే తనకు పర్ఫెక్ట్ అని ఫీలవుతున్నాడట కళ్యాణ్ రామ్. ఫైనల్ న్యారేషన్ త్వరగా కంప్లీట్ చేసి త్వరలోనే ఈ సినిమాను మొదలుపెట్టాలని చూస్తున్నాడట కళ్యాణ్ రామ్. పుష్ప రేంజ్లోనే కళ్యాణ్ రామ్ కోసం కూడా ఒక రా అండ్ రస్టిక్ కథను సెట్ చేశాడట Srikanth Vissa. త్వరలోనే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రానుంది. ఇక గతంలో కూడా కళ్యాణ్ రామ్ బ్యాడ్ టైంలో ఉన్నప్పుడు రచయిత అనిల్ రావిపూడితో పటాస్ సినిమాను చేశాడు. ఈ సినిమా ఆయన కెరీర్కి ఒక రేంజ్లో బూస్టప్ ఇచ్చింది. ఇప్పుడు కూడా మరోసారి రైటర్ శ్రీకాంత్ విస్సాతో సినిమాను సెట్ చేస్తున్నాడు. కాబట్టి మరోసారి పటాస్ సెంటిమెంట్ రిపీట్ అవుతుంది అని భావిస్తున్నట్టుగా కనిపిస్తోంది కళ్యాణ్ రామ్. మరి ఆ సెంటిమెంట్ రిపీట్ అయ్యి కళ్యాణ్ రామ్కి హిట్ పడుతుందా అనేది చూడాలి. మొత్తంగా కళ్యాణ్ రామ్, పుష్ప రచయిత Srikanth Vissa కాంబినేషన్ ఆసక్తి రేపుతోంది. పటాస్ సినిమా తరహాలో ఈ కొత్త ప్రాజెక్ట్ ఆయన కెరీర్కు మలుపు తిప్పుతుందా లేదా అనేది చూడాలి. అభిమానులు భారీ అంచనాలతో ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.